అంటే డాక్టర్ Pemmasani Chandrasekhar అంటే జనరల్గా వైద్యుడిగా మీరు పల్స్ పట్టుకొని చెప్పొచ్చు ఏంటి అనారోగ్య సమస్యల్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ రాజకీయ నాయకుడిగా అడుగుపెట్టిన తర్వాత పబ్లిక్ పల్స్ అర్థమవుతుందా?
ఉమ్. చాలా ఈజీ అండి ఇది. చాలా అన్నెసరీగా Politics ని కాంప్లికేట్ చేశారు కానీ చాలా సింపుల్ ఇది. మీరు ఏం చేయక్కర్లా. మీరు పోయి ఒక 10 నిమిషాలు పేదవాళ్ళ ఇళ్లలోకి పోయి, అమ్మ మీరు ఎలా ఉన్నారు, మీ సమస్యలు ఏంటి, మీ ఆదాయం ఎంత, పిల్లలు ఎలా ఉన్నారు, 4-5 క్వశ్చన్స్ వేసి మనం ఏం మాట్లాడకుండా ఓపెన్గా రెండు చెవులు కనుక విప్పదీసి వింటే వాళ్ళు మొత్తం క్లియర్గా చెప్తారు.
ఓకే. వింటే వాళ్ళ కష్టాలు బాధలు
చాలా సింపుల్ ఇది.
అర్థమైనయ్యా. వాళ్ళ కష్టాలు బాధలు, ఒక సగటు పేదవాళ్ళు నిరుపేదల పరిస్థితి ఏంటి, ఏం అర్థమైంది?
చాలా చాలా అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క బాధ. అంటే ఇప్పుడు సపోజు నిన్న తాడికొండ వెళ్ళినప్పుడు ఒక అతను చెప్పింది ఏంటంటే, అన్న 3 సంవత్సరాలు అయిందన్న డిగ్రీ అయిపోయి ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నామన్నా, దాని గురించి మాట్లాడన్నా మాకు చేయన్నా, అలాంటి ఒకటి.
ఓకే.
అదే కొంతమంది పేదవాళ్ళ ఇళ్లలోకి పోయినప్పుడు మహిళలు వాళ్ళకి మెయిన్
ఇల్లు.
ఇళ్ళు సమస్య, ఇళ్ళ సమస్య.
ఓకే.
అంటే ఇప్పుడు నిన్న గుంటూరు వెస్ట్ వెళ్ళాం, ప్రాంతం అంతా చెరువు, అంతా డ్రైనేజ్ అంతా చెరువులోకి వస్తుంది, దానికి అవుట్లెట్ లేదు.
ఓ.
చుట్టుపక్కలంతా ఇళ్లలో ఆ చెరువు చుట్టూ ఇళ్ళు వేసుకొని ఉన్నారు 20 ఏళ్ల నుంచి. వర్షం పడ్డప్పుడు ఈ వాటర్ అంతా పొంగి ఇళ్లలోకి వచ్చేస్తుంది.
మురికంతా ఇళ్ళలోకి వచ్చింది.
వాళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారు, 10-15 రోజులు బాగుంటే పిల్లలకి 10 రోజులు హాస్పిటల్కి వెళ్తున్నాం, మలేరియా కానీ టైఫాయిడ్ కానీ, మాకు వచ్చే 4-5 రూపాయల డబ్బులు హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాయి, దుర్గంధం, ఇట్లా అలా చెప్పుకుంటా పోతే నేను ఎన్ని సమస్యలంటే అన్నీ ఉన్నాయి.
ఓకే. ఓకే. అన్నీ ఉన్నాయి. అంటే ఒక అన్ని అర్థవంతంగా అర్థం చేసుకుంటున్నారు ఫస్ట్.
డెఫినెట్గా.
ఓకే.